Hi friends, welcome to Mani Sarees saress. మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తుంటే అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి లేటెస్ట్ మోడల్ స్పేస్ క్లాత్తో డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్తో ఫుల్ వర్క్తో వచ్చేసాయండి. వైట్ స్టోన్ అనేది వస్తుంది. ఈ విధంగా శారీ మొత్తం కూడా స్పేస్ డిజైన్తో వస్తుందండి. స్పేస్ క్లాత్తో వస్తుంది. స్టోన్ వర్క్, కట్ వర్క్ డిజైన్తో వస్తుందండి. బ్లౌజ్ అయితే కనుక ఇలా ఫుల్ వర్క్ లాంగ్ హ్యాండ్స్ పెట్టించుకోవడానికి ఫుల్ వర్క్ కాంబినేషన్ అని అయితే ఉంటుందండి. చూసారు కదా, కలెక్షన్ అయితే కనుక చాలా చాలా బాగుంది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఎక్కడికైనా free shipping అనేది ఇస్తాను. ఇది వచ్చేసి మెరూన్ కలర్, డిజైనర్ బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రీన్ కలర్ అనేది వచ్చింది. చూసారు కదా, ఈ విధంగా అయితే కనుక ఫుల్ పంచదార డిజైన్ ఉంటుంది. అలాగే వాషబుల్ ఏనండి, పోవటం అయితే జరగదు, స్టోన్ కూడా ఊడదండి. చాలా బాగుంటుంది కలెక్షను. ఇది వచ్చేసి కట్ వర్క్లోనే ఫుల్ వర్క్ అండి, పూస వర్క్ డిజైన్తో వస్తుంది. మెరూన్ కలర్కి మెంతి కలర్ డిజైన్ బ్లౌజ్ అయితే రావటం జరిగిందండి, కాంట్రాస్ట్ బ్లౌజు. ఇది నెక్స్ట్ వచ్చేసి స్పేస్ క్లాత్లోనే కాస్ట్లీ శారీ అండి. సింగిల్ కలర్ ఉందనేసి నేను దీంట్లోనే వీడియో పెట్టి చేస్తున్నాను. ఇది కూడా చక్కగా హ్యాండ్ వర్క్ బ్లౌజ్ అనేది వచ్చిందండి. కాస్ట్లీ శారీయే, సింగిల్ కలర్ ఆప్షనే ఉంది, అందుకని పెట్టేశాను. ఇది వచ్చేసి డిజైన్ అయితే కనుక స్ట్రైప్ డిజైన్, ప్రింటెడ్ కాదండి, ఇది జరీ వివింగ్ శారీ మొత్తం కూడా జరీ వివింగ్ ఉంటుంది. బోర్డర్ వచ్చేసి విధంగా cut work blouse border combination అనేది వస్తుందండి. ఇది కూడా సింగిల్ కాంబినేషన్ ఉందనేసి దీంట్లో యాడ్ చేశాను. ఇది కూడా డిజైనర్ బ్లౌజ్ అనేది వస్తుంది. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 850 రూపాయలు మాత్రమేనండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్నది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel.